జనసేన అధినేత పవన్ కల్యాణ్‌కు పిచ్చి బాగా ముదిరినట్లు కనిపిస్తుందని కౌంటర్ ఇచ్చారు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్. పవన్ వాడుతున్న భాష, రెచ్చిపోవటం పిచ్చికి సంబంధించిన లక్షణాలని ఎద్దేవా చేశారు. ఈ మేరకు గ్రంధి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. పవన్ కళ్యాణ్ ఆకు రౌడీలా మాట్లాడుతున్నాడు. పవన్ కు పిచ్చి బాగా ముదిరిపోయింది. చిరంజీవి ముందు పవన్ కళ్యాణ్ ను ఆసుపత్రిలో చూపించాలి. పవన్ వాడుతున్న భాష, రెచ్చిపోవటం పిచ్చికి సంబంధించిన లక్షణం. పవన్ ను రాజకీయాల విలువలు లేవు. ఊసరవెల్లిలాగా పవన్ ఎప్పటికప్పుడు రంగులు మారుస్తూ ఉంటాడు. ఎప్పుడు ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదని విమర్శించారు. భీమవరంలో కంపౌండ్ యార్డ్ ఏర్పాటు చేయడానికి 6 ఎకరాల భూమి సేకరించడం జరిగింది. దీనికి సంబంధించి రైతులకు డబ్బులు కూడా చెల్లించడం అయిపోయింది. ఇది అనేక సార్లు ప్రజలకు తెలియజేశాం. ఇప్పుడు అజ్ఞానం, పిచ్చితో పవన్ ఏదేదో మాట్లాడుతున్నాడు అంటూ కామెంట్స్ చేశారు.
అంటే భీమవరం వచ్చిన తర్వాత ఆయన మాట్లాడిన భాష జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ముఖ్యమంత్రి గారి గురించి బ్లేడ్ బ్యాచ్ అని లేదా కడప బాంబులని, మీరు రండి దమ్ముంటే ఏ సెంటర్ ఇస్తావో సెంటర్కి నేను ఒక్కడనే వస్తాను సింగిల్గా అని నాకు సవాల్ చేయడం, నన్ను ఒక రౌడీగా పోల్చడం, ఇవన్నీ చాలా విచిత్రమైన ఆయన మానసిక స్థితిని తెలియజేస్తున్నాయి. ఎందుకంటే మేమంతా బాగానే ఉన్నాం మామూలుగా, ఆయన వచ్చి కడప నుంచి బాంబులు తెచ్చుకుంటావా, నీ బ్లేడ్ బ్యాచ్ని తెచ్చుకుంటావా, ఏ సెంటర్ ఇస్తావు, ఏ సెంటర్కి రమ్మంటావు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు రౌడీ, నేను రౌడీ అన్నట్టుగా మాట్లాడుతుంటే అసలు ఇక్కడ ఈ భాషను బట్టి చూస్తుంటే ప్రజలకి స్పష్టంగా అర్థమవుతుంది రౌడీ బ్యాచ్, రౌడీ ఎవరు అన్నది. రౌడీ భాష మాట్లాడుతుంది ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. దమ్ముంటే ఏ సెంటర్ ఇస్తావో ఆ సెంటర్కి వస్తానంటున్నాడు. ఏంటి ఇది? చిన్నపిల్లలు మాట్లాడుకునేటట్టు మనం చూస్తూ ఉంటాం పట్టణాల్లో. ఇది కూడా ఇప్పుడు కాదు, పూర్వం సెంటర్లు ఇచ్చుకునేవారు. అలాగే ఆ స్థాయికి దిగజారిపోయి ఒక ఆకు రౌడీలాగా మాట్లాడుతూ ఎదటి వాళ్ళని రౌడీలని మాట్లాడతాం, బ్లేడ్ బ్యాచీలు అంటాం, గంజాయి బ్యాచీలు అంటాం. ఇవన్నీ చూస్తుంటే నిజంగా చాలా విచారం కలుగుతుంది. అదే సమయంలో భయం కూడా కలుగుతుంది. అంటే మనిషికి ఏదన్నా పిచ్చి పడితే దానివల్ల కుటుంబ సభ్యులు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కొద్దిగా ఏమన్నా చిన్న ఇబ్బందే ఉంటుంది. కానీ కుక్కకి పిచ్చి పడితే అది కరిసిందనుకో మళ్ళీ బొడ్డు చుట్టూ ఇంజక్షన్ చేయించుకోవాలి, పచ్చిం చేయాలి. అంటే మనిషి స్థాయి నుంచి ఈయన ఏ స్థాయికి వెళ్ళిపోయాడు అనేది ఆయన భాష అది చూస్తుంటే నా నోటితోటి అనలేకపోతున్నాను. కానీ జనరల్గా మన సమాజంలో బాగా పిచ్చి ముదిరినట్లుగా ఏమన్నా పడితే ఈయన ఏమన్నా పిచ్చి కుక్క కరిసింది ఏంట్రా అంటాం, లేదా పిచ్చి కుక్కలాగా మాట్లాడుతున్నా మీదడిపోతున్నాడు ఏంట్రా అంటాం. ఇవి జనరల్గా సమాజంలో మనం అందరం చాలాసార్లు మాట్లాడుకునేదే, మన లైఫ్ టైంలో చాలాసార్లు అనుకుంటాం. కాబట్టి ఈయన మాట్లాడి భాష.